యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము మనుషులు స్వార్థప్రియులు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే ఇక్కడ రాయబడింది, అంచె దినములో అపాయకరమైన కాలములు వచ్చుచున్నవి అని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు. మనుషులు ఎలాంటి వారంటండి? స్వార్థప్రియులంట. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వకృపానిధి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రతి దినమున నేను ఒక్కొక్క అంశం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. ఈ దినాన్ని మీరు మాట్లాడుచున్న అంశాన్ని బట్టి వందనాలు ప్రభా. మనుషులు స్వార్థప్రియులుగా ఉంటున్నారని వాక్యం ద్వారా నువ్వు సూటిగా తేటగా మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఈ వాక్యము అనేకుల చెంతకు చేరి నాయన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరు సరిచేయబడి తండ్రి నాయన నీ యందు భయభక్తులు కలిగి నీ యందు రక్షింపబడేటట్టు సహాయం దయచేయండి. నేను చేయుచున్న నాయన ప్రయత్నంలో మీరు తోడుగుండండి ప్రభ, నీకు వందనాలు. అనేక మందికి చేరువైనట్టుగా సహాయం దయచేయండి ప్రభ, నీకు వందనాలు. ఈ దినమంతయు నాయన నీ కృప కాపుదల సంరక్షణ ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. నాయన నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయండి. వాక్యం ద్వారా సూటిగా తేటగా మాట్లాడండి ప్రభ. అనేక మంది ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారు తండ్రి నాయన, ప్రార్థన అవసరతలు తీర్చండి. హాస్పిటల్ అనారోగ్యంతో బాధపడుచున్న వారికి స్వస్థత దయచేయండి నాయన. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయండి. నన్ను సకాలంలో వివాహాలు జరిగిన వారికి వివాహాలు జరిగినట్టు సహాయం దయచేయండి. అన్ని విషయాల్లో మీరు తోడుగా నీడుగా ఉండి కృప చూపించమని చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మనుషులు ఎలాంటి వారంటండి? స్వార్థప్రియులంట. అంటే మరి మనుషులు పైకి మనతో ఏం చేస్తారు? స్నేహం చేస్తారండి, మనతో మంచి సహవాసాన్ని కలిగి ఉంటారు. కానీ మనుషులు ఏముంటుందంట? స్వార్థం ఉంటుందంట. కాబట్టి ఈ అంత్యకాలంలో ఈ అపాయకరమైన దినాల్లో మరి చాలా జాగ్రత్త కలిగి ఉండండి అని దేవుని వాక్యం ద్వారా దేవుడు సూటిగా మాట్లాడుచున్నారు. మరి ఈ దినాల్లో జరుగుతున్న ప్రతి మరి దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే మనుషుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి ఎవరైతే మనుషుల దగ్గర జాగ్రత్త కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్ళ జీవితము దేవుని యొక్క మార్గంలో నడుస్తుంది. అలానే మనుషుల్ని చాలామంది గుడ్డిగా నమ్మేసి వాళ్ళు మాటలు విని వాళ్ళకు లోబడి మరి వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతున్నవో అన్నీ చెప్పుకుని చాలామంది మనుషుల దగ్గర బాధపడతారండి. మరి వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గర మన మాట ఆడి మన ఓదార్చినట్టు ఓదార్చి మన కుటుంబంలో ఏం జరుగుతుందని మరి వేరొక చోటకి వెళ్తే మరి చెప్పి ఆ కుటుంబాన్ని మరి అల్లరి పాలు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ అలాంటి దినాలు, అలాంటి భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే మనుషులు స్వార్థంతో నిండిపోయి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి దినాల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. మనం ఎవరు నమ్మాలంటే ఒక దేవాతి దేవుని మాత్రమే నమ్మాలి. ఎవరైనా కూడా కుటుంబ సభ్యులైనా, స్నేహితులైన, బంధువులు ఎవరినైనా కూడా మనం ఎంతవరకు మరి స్నేహం చేయాలి, ఎంతవరకు నమ్మాలి అంతవరకు మాత్రమే నమ్మాలి. అంతేకాని మనుషుల్ని నమ్మి మరి మన కుటుంబంలో జరుగుతున్నవి లేకపోతే మన ఇంట్లో జరుగుతున్నవి మనం వారికి తెలిపినట్లయితే మన యొక్క జీవితాల్ని అల్లరి చేయడానికి చూస్తూ ఉంటారు. ఒక మనిషి మంచి పేరు సంపాదించుకోవాలనుకోండి, ఆ మనిషి జీవితంలో చాలా సమయం పడుతుంది ఒక మంచి పేరు సంపాదించుకోవడానికి. ఆ వ్యక్తి చెడ్డ అనిపించుకోవడానికి ఒక ఐదు నిమిషాల సమయం కూడా పట్టదు. ఇన్ని సంవత్సరాలుగా సంపాదించుకున్న మంచి అంతా పోయి ఆ వ్యక్తిని ఏ విధంగా చెప్పుకుంటారండి? చెడ్డగా చెప్పుకుంటారు. ఈ దినాల్లో నువ్వు గొప్పగా చలామణి అవ్వచ్చు, నువ్వు ఒక అధికారాన్ని కలిగి ఉండొచ్చు. మరి ఏ స్థితిలో ఉన్నా కూడా నీ దగ్గరకు వచ్చి నీ నీ యొద్దకు వచ్చి మరి ఎవరికి చెప్పుకోలేని బాధ నీ దగ్గర చెప్పుకొని దానికి ఒక పరిష్కారం అడిగినప్పుడు మనం ఏం చేయాలండి? మంచి సలహాలు మనం ఇచ్చేవారిగా ఉండాలి. లేదంటే మరి వాళ్ళని ఓదార్చి మరి ఓదార్చే రీతిగా మనం ఉండాలి. అంతేకాని మరి మన యొక్క జీవితాల్ని పాడు చేసేదిగా ఆ యొక్క మరి నిర్ణయము ఉండకూడదు. మంచి సలహా ఎవరిస్తారండి? దేవుడు మాత్రమే ఇస్తాడు. మనము నాశనం అయిపోతే మన వెనకాల చాలామంది సంతోషిస్తారు, కానీ దేవుడు అలాగా సంతోషించే దేవుడు కాదండి. మనము ఎప్పుడు ఆయనకి ఇష్టమైన బిడ్డలము. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన మనల్ని ఇష్టపడతాడు, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని ఇష్టపడతారు. కానీ మనుషుల్ని నమ్మి మనం మోసపోకూడదని దేవుని వాక్యము మరి దేవుని వాక్యం సూటిగా తేటగా మనతో మాట్లాడుతుంది. మరి రాజులు నమ్ముడి కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని దేవుని వాక్యము సెలవిస్తుంది కదండి. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు కష్టం వచ్చింది, మనకు బాధ కలిగింది, మనకి ఇబ్బంది కలిగింది, మనుషుల దగ్గర చెప్పుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆ యొక్క మరి సమస్యకు పరిష్కారము దొరకపోగా ఆ యొక్క సమస్య అనేకల చోటుకు వెళ్ళి మన జీవితాల్ని అల్లరిపాలు చేస్తుంది. కాబట్టి మనకున్న సమస్య, మనకున్న బాధని ఎవరికి చెప్పుకోవాలండి? దేవునికి చెప్పుకోవాలి. దేవా, నా పరిస్థితి ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉందయ్యా, నేను ఏం చేయాలి, నా జీవితానికి ఒక మార్గం చూపించని దేవుని ప్రార్థించుకునే వారికి ఉండాలి. మనుషుల మీద ఎప్పుడూ ఆధారపడకూడదండి, దేవుని మీద మాత్రమే ఆధారపడి జీవించాలి. అప్పుడు మన జీవితాలు దేవుడు ఉన్నతంగా ఉంచుతాడు. మన అనుకున్న వారి ముందే మనం చాలా సంగతులు వాళ్ళకి చెప్తూ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ విని వేరొక చోట చెప్తారు, మరి వాళ్ళు ఇంకొక చోట. అలాగా మన జీవితాన్ని ఏం చేస్తారండి? అల్లరి పాలు చేస్తారు. ఆ మనుషులు నమ్మి మరి మనము చెప్తాం, కానీ వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తారు. ఈ స్వార్థం ఎప్పుడు మనిషిలోకి వస్తుందంటే మరి ఒక అధికారాన్ని, ఒక ఉన్నతమైన స్థితి కలిగినప్పుడు, మరి అందరిలో గౌరవంగా ఉన్నప్పుడు, మరి డబ్బు సంపాదించుకునే స్థితిలో ఉన్నప్పుడు ఈ స్వార్థం అనేది మనుషులోనికి చేరుతుందండి. నాకేంటి, నాకేం తక్కువ అనే స్వార్థము ఒక మనిషిలోనికి వస్తుంది. నేను ఏదై నా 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 తర్వాత ఏదైనా అనే స్వార్థం వాళ్ళకి వస్తుంది. కానీ అలాంటి స్వార్థం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ స్వార్థము మన ఎక్కడికి నడిపిస్తుందో తెలుసండి? నాశనానికి నడిపిస్తుంది. మనం స్వార్థపూరితమైన ఆలోచనలు కలిగి ఉన్నామనుకోండి, స్వార్థంగా మరి అన్యాయంగా డబ్బు సంపాదించామనుకోండి, అది నాశనానికి నడిపిస్తుంది. అది ముందు చాలా సంతోషాన్ని ఇస్తుంది, కానీ తర్వాత ఏం జరగాలో అదే జరుగుతుంది. దేవుడు ఎవరిని విడిచిపెట్టడండి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏం చేస్తున్నా, మనం ఏ ఆలోచన కలిగి ఉన్నా, మనం ఎక్కడికి వెళ్తున్నా కూడా దేవుడు అన్నీ పరిశీలనగా తెలుసుకుంటారు. మనుషుల్ని మోసం చేయొచ్చు, మనం దేవుని మోసం చేయలేం కదండి. మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మనం బయటికి వెళ్ళినప్పుడు మరి ఒక వ్యక్తి విషయంలో మనం ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాం, ఒక వ్యక్తిని ఎలాగ నాశనం చేయాలని ఆలోచిస్తున్నా అన్నీ కూడా దేవుడు చూస్తాడు. దేవునికి లెక్క చెప్పాలి. ఈ లోకంలో మరి ఉన్నంతకాలము మనం సంతోషంగానే జీవిస్తాం. మరి దేవునికి లెక్క చెప్పుకునే సమయం అప్పుడు మన బతికి ఎలా ఉంటుంది, మన పరిస్థితి ఎలా ఉంటుంది, ఒకసారి ఎప్పుడైనా ఆలోచించావా? మరి లాజర్ని, ధనవంతుని చూస్తే మరి తను ఈ లోకంలో ఉండగా చాలా సంతోషంగాను ఆనందంగాను జీవించేశాడు కదండి. మరి ఆ ధనవంతుడు ఆ లాజర్కి కొంచెం పట్టెడు అన్నం పెట్టలేకపోయాడు. తన ఇంటి ముంగిటున్నా కూడా పట్టెడు అన్నం పెట్టడానికి ఇష్టపడలేదు, పెట్టలేదు. అది దేవుడు చూడకుండా ఉన్నాడండి, చూశాడు. మరి ఒకనొక ఒక దినాన్న ఇద్దరు మరణించారు. మరణించినప్పుడు మరి లాజర్ ఎక్కడున్నాడండి? అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు కదా, నెమ్మదిగా ఉన్నాడు. తన జీవితము ఎంత దుఃఖకరంగా ఉన్నదో అంత సంతోషకరంగా మరణించిన తర్వాత తన జీవితం ఉంది. అలానే మరి ధనవంతుడు యాతన చెందుతున్నాడు, వేదన చెందుతున్నాడు. నాకులాంటి పరిస్థితి ఇంకా నా సహోదరులకి రాకూడదు, ఇంకా నా కుటుంబ సభ్యులు ఉన్నారు, నా సహోదరులు ఉన్నారు, ఈ సువార్త వాళ్ళకి అందేటట్టు, వాళ్ళు రక్షింపబడినట్టు నాకులాంటి జీవితం వాళ్ళకి రాకుండా చేయమని ప్రాధేయపడుచున్నాడు కదండి. మరి అలాంటి నరకమైన జీవితాన్ని సంపాదించుకున్నాడు ధనవంతుడు. మరి లోకంలో ఉండగా సంతోషంగానే ఉన్నాడు. తనకున్న ధనం బట్టి, తనకున్న దాన్ని బట్టి స్వార్థంతో తను జీవించాడు. నే నేనేంటి అనే జీవితాన్ని జీవించాడు. ఎవరిని లెక్క చేయని జీవితాన్ని జీవించాడు ధనవంతుడు. నాకేంట్రా అన్నట్టుగా. తర్వాత తన జీవితం ఏమైందండి? నరకం అయిపోయింది కదా. మరి యాతన చెందుతున్నాడు. దాహము కావాలని దాహాన్ని అడుగుతుంటే దాహం ఇచ్చే నాదులు కూడా అక్కడ లేని పరిస్థితులు కదండి. అలాంటి పరిస్థితుల్లోనికి మనము వెళ్లకుండా ఉండాలంటే మనము మనుషులుగా జీవిస్తున్నాం కదండి. ప్రేమ ప్రేమాభిమానాలు కలిగి ఉండాలి, కానీ స్వార్థాన్ని కలిగి ఉండ ఉండకూడదు. ఎవరి మీద ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలు మనం చేయకూడదు. మన పక్కన మనతో నవ్వుతూనే ఉంటారు, మన పక్కకు వెళ్ళిపోయి మన వెనకాల స్వార్థంతో కూడిన గోతులతో అవుతారండి. కొంచెం సంపాదించుకుంటే ఎవరైనా మరి ఓర్వలేని తనము, కొంచెం ఏదైనా కొనుక్కుంటే మరి ఓర్వలేని తనం, ఇలాంటి మనుషులు ఉంటాయి. ఎప్పుడైతే అలాంటివి తీసుకుని ఎటువంటి స్వార్థము లేకుండా మనిషి జీవిస్తాడో అది దేవునికి ఇష్టమైన జీవితం. ఒకవేళ నువ్వు స్వార్థం కలిగి ఉన్నావేమో, ఎవరైనా పతనమైపోవాలని స్వార్థాన్ని కలిగి ఉన్నావేమో, ఒక కుటుంబాన్ని నాశనం చేయాలని స్వార్థపూరితమైన ఆలోచనలు కలిగి ఉన్నావేమో, ఒకళ్ళ జీవితాన్ని పాడు చేయాలి, వాళ్ళ ద్వారా లాభం సంపాదించుకోవాలని స్వార్థాన్ని కలిగి ఉన్నావేమో, అలాంటి స్వార్థం ఉంటే ఈ దినాన్ని నేను విడిచిపెట్టి దేవుని వైపు తిరిగితే తిరిగితే ఆయన నీ యొక్క జీవితాన్ని క్షమిస్తాడండి. క్షమించి ఆయన యొక్క మార్గాలను నడిపిస్తారు. కాబట్టి మనం ఎవరి మీద ఏ ఎటువంటి స్వార్థపు ఆలోచనలు చేయకుండా, ఎవరి జీవితాలు నాశనమైపోయే స్వార్థమైన ఆలోచనలు చెప్పకుండా మనం జీవించాలని దేవుడి దినాన్ని మాట్లాడుచున్నా. కాబట్టి మరి అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్ముని యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజానికి వందనాలు.
మనుషులు స్వార్థ ప్రియులుగా ఉన్నారు తండ్రి నాయన ప్రభా. ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తండ్రి నాయన తెలియని అయోమయ స్థితిలో ప్రతి ఒక్కరు జీవిస్తున్నారయ్యా. మనసు మనసులు స్వార్థంతో నిండిపోయి తండ్రి నాయన మరి ఇతరులకు కీడు చేసేవారుగా, ఇతరులకి హాని చేసేవారుగా, ఇతర జీవితాల్ని నాశనం చేసేవారుగా నాయన ప్రభా నైనా స్వార్థముగా ఆలోచిస్తున్నారు ప్రభా. నా కుటుంబము నేనే అనే రీతిలో మనుషులు జీవిస్తున్నారయ్యా. ఇతర కుటుంబాలు నాశనం అయిపోవాలి, వాళ్ళు ఎదగకూడదనే స్వార్థంతో మనుషులు జీవిస్తున్నారయ్యా. అలాంటి స్వార్థంతో కూడిన ప్రతి ఒక్కరి మనసు మార్చండి ప్రభా నాయన. మంచి మనస్సాక్షి ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ఎటువంటి స్వార్థము లేకుండా ప్రభా ప్రతి ఒక్కరిని స్వార్థమైన జీవితాన్ని జీవించేవారు ఉండడానికి కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన దేని ప్రతి సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.